హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను బీట్రూట్ హల్వా అయితే చేస్తున్నా. యాక్చువల్లీ నాకు బీట్రూట్ పచ్చిగా తినడానికి తీసుకున్నా కానీ నా వల్ల అవ్వట్లేదు. సో అందుకని నేను ముందే బాండీలో నెయ్యి వేసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి బీట్రూట్ అయితే తరిగి మంచిగా ఇట్లా సన్నగా తరిగేసి పెట్టేసుకున్నా. సో ఇప్పుడు నేను అదే దీంట్లోకి వేస్తున్నా. ఇది చాలా ఈజీ యాక్చువల్లీ బీట్రూట్ హల్వా చేయడం. కాకపోతే నేను పచ్చి తినడానికి తీసుకున్నా కానీ నాకు అస్సలు తినాలనిపిస్తలేదు, అందుకని చెప్పేసి హల్వా అయితే చేసుకుంటున్నా. చూద్దాం, ఈరోజు మీకు హల్వా తినిపిస్తా. ఇదైతే ఇట్లా పెట్టేసుకొని, సో దీనివల్ల నాన్ స్టిక్ వాడుతున్నా నేను. నాన్ స్టిక్ నాకు ఎప్పటి నుంచో డ్రీమ్ ఉండే, కానీ కొనేసినాం. I'm very happy. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం. చూడండి తొందరగా మగ్గిపోతుంది. అయితే ఇప్పుడు చూద్దాం మెత్తగా అయిందా లేదా అని. నైస్ కదా అసలు, మంచిగా మెత్తగా అయిపోయింది. దీంట్లో కూడా అయితే ఇప్పుడు మిల్క్ యాడ్ చేసుకున్నాం. నేను ముందే ముందే వేడి చేసి పెట్టేసుకున్నా. సో ఇప్పుడైతే ఈ మిల్క్ దాంట్లో వేద్దాము. కప్పు కప్పు వేస్తే సరిపోతాయి. సో పాలు మస్తు వేడిగా ఉన్నాయి, పట్టుకోవడం కష్టమవుతుంది. కప్పుడు అని చెప్పి కప్పుడే చూపిస్తున్నా. సో ఇవి సరిపోతాయి అన్నమాట. ఆల్రెడీ నెయ్యి వేసినాం కదా, పాల ఫ్లేవర్ ఇంకా నెయ్యి ఫ్లేవర్ అంతా కలుస్తుంది. సో దీని మీద అయితే ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టాలి. దాని పక్కన ఇంకో గిన్నె పెట్టుకొని ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని సరిపోతుంది. హల్వా అంటే మెయిన్ నెయ్యి, ఇంకా పాలు, షుగరు, ఇవే నట్స్ ఇంపార్టెంట్. సో ఇవి మెల్లగా ఎగుతూ ఉంటాయి. నేనైతే దీంట్లోకి జీడిపప్పు ఇంకా బాదం పప్పు, కొన్ని కిస్మిస్ ఇవి తీసుకుంటున్నా. సో ఇవి మెల్లగా ఎగుతూ ఉంటాయి అన్నమాట. గోరు ఏంటి గోధుమ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. సో వీటిని అయితే మనం మెల్లగా వేయించుకుందాం, అది ఒకసారి చూద్దాం. ఇదైతే చూడండి మంచిగా ఇదైతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. చూసారా, ఇవైతే మంచి ఫ్లేవర్ వస్తుంది నెయ్యి కాబట్టి. సో అండ్ ఇది కూడా చూడండి దగ్గర పడిపోయింది చాలా. మనకి ఇందాకటితో పోల్చుకుంటే ఇప్పుడైతే చాలా దగ్గరకు వచ్చేసింది. సో దీంట్లోకైతే ఇప్పుడు మనం వన్ కప్ షుగర్, ఇది అప్రాక్స్గా ఒక పావు కేజీకి ఎక్కువ ఉండొచ్చు. సో ఇది కూడా ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఆగి మూత తీయాలి. మధ్యలో కలుపుకోవాలి, లేదంటే హల్వా పోయి గిల్వా అయిపోతుంది, అప్పుడు ఎవడు తినడు.
కాకపోతే ఇది ఈజీ ప్రాసెస్, ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా మంచిగా తినొచ్చు. సో దీంట్లోకి మనం ఇలాచీ వేసుకోవాలి కాబట్టి ఈలోపు మూత పెట్టేసుకొని ఇలాచీ రెడీ చేద్దాం. హే బ్రోస్, నేను ఇలాచీ వేసినప్పుడు వీడియో తీయలే, మర్చిపోయినా, జర చూసుకోండి.
రెడీ అయిందా హల్వా? వీడియో వీడియో రెడీ చేస్తున్నా.
సో క్యా బీట్రూట్ హల్వా కొంచెం అయితే రెడీ అయిపోతుంది.
నువ్వు రా, ఇటుకి రా బ్రో.
సో దీన్ని అయితే కొంచెం సేపు వేగనిద్దాం. చూసారా మంచిగా ఎట్లా దగ్గరికి అయిపోయిందో, అసలు కనీసం ఆ పెనంకి కూడా అంటుతలేదు, అంటే మనకి అంత బాగా అయిందనమాట. సో ఇది బాగా దగ్గరికి, దీంట్లో ఉన్న పచ్చి అంతా పోయిందనమాట. దీంట్లో ఓన్లీ ఇప్పుడు బీట్రూట్ ఇంకా నెయ్యి. చూడండి, ఇది డాబర్ లైన్ హనీ ఉంటుంది కదా, అలా కనిపిస్తుంది చూడ్డానికైతే. వీడియోలో ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ భలే వచ్చింది అసలు. ఇంకా ఒక్క ఫైవ్ మినిట్స్ దీన్ని కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది, మాడిపోతుంది. చెప్పిన కదా హల్వా పోయి గిల్వా అవుతుంది, అప్పుడు గిల్వా తినాల్సి వస్తుంది, మాడిపోయింది. చూస్తున్నారు కదా ఇందాకటితో పోలిస్తే ఎంత దగ్గరకు అయిపోయిందో, చాలా దగ్గరకు అయిపోయింది. సో ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇంకొక టూ మినిట్స్ అంతే. దీంట్లోకైతే మనం ఆల్రెడీ నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కదా డ్రై నట్స్ అన్నీ, ఇంకా నెయ్యి అంతా కలిపేసుకొని. ఆహా, నిజంగా చెప్తున్నా, అసలు ఈరోజు మా ఆఫీస్లోకి తీసుకెళ్ళబోతున్నా, చూద్దాం వాళ్ళ రివ్యూస్ ఎట్లా ఉంటాయో. సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుంది నిజంగా. చూడండి ఎంత బాగుందో. సో మనమైతే చూద్దాం.
తమ్నైల్ అట్ట పెట్టింది వీడియో పెట్ట.